శ్రీకాకుళం జిల్లా టెక్కలి జాతీయ రహదారిపై ఉన్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ క్యాంప్ ఆఫీస్ ముందు ఉద్రిక్తత నెలకొంది. శ్రీనివాస్ క్యాంప్ ఆఫీస్ ముందు ఆయన సతీమణి వాణి ఆందోళనకు దిగారు. ఈ రోజే తాడో పేడో తేలాలని భీష్మించుకొని కూర్చున్నారు. దువ్వాడ వివాహేతర సంబంధం పెట్టుకున్నారని ఆయన భార్య వాణి ఆరోపణలు చేశారు. వాణి ఆరోపణలపై దివ్వెల మాధురి స్పందించారు. దువ్వాడ తనకు ఫ్రెండ్, గైడ్, ఫిలాసఫర్ అని మాధురి అన్నారు. వాణి కావాలనే తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు ఆమె. దివ్వెల మాధురి మీడియా సమావేశం నిర్వహించడంపై వాణి ఆగ్రహం వ్యక్తం చేస్తూ శ్రీనివాస్ క్యాంప్ ఆఫీస్ ముందు ఆందోళనకు దిగడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
మాకు రాజకీయాలు చాలా దూరం, కానీ వీళ్ళు కోరడం వల్ల నేను మా ఇంట్లో ఒప్పించి నేను రాజకీయాల్లో జాయిన్ అవ్వడం జరిగింది. నాకు మహిళా అధ్యక్షురాలుగా అపాయింట్ చేశారు. అపాయింట్ చేసిన నుంచి నేను చాలా యాక్టివ్గా పార్టీలో పార్టిసిపేట్ చేశాను. ఎందుకంటే నాకు ముందు నుంచి జగన్ అంటే చాలా అభిమానం. జగన్ అన్న అంటే జగన్ అన్న కోసం ఇంట్రెస్ట్తో వీళ్ళు పిలవగానే నేను ఒప్పుకొని పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీలోకి పిలవడం జరిగింది. ఈవిడే రమ్మని నాకు బతిమాలడం జరిగింది. నీ అవసరం నాకు చాలా ఉందని చెప్పి నా మీద లేనిపోని నిందలు వేసి శ్రీని గారికి నాకు ఏవేవో ఉన్నాయని ప్రచారం చేసి హైకమాండ్ వరకు తీసుకెళ్లారు. నాకు అక్కడి నుంచి ఇంటెలిజెన్స్ డీజీపీ కూడా నన్ను పిలవడం జరిగింది ఒక 2-3 టైమ్స్. అక్కడ కూడా నేను 2-3 టైమ్స్ వెళ్ళడం జరిగింది. వెళ్ళాక ఈ సెటిల్మెంట్లు ఇవన్నీ భార్యాభర్తల గొడవలు అన్నీ జరిగాయి. జరిగిన తర్వాత ఈ గొడవలతో నాకు ఎందుకని నేను పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి నేను సైలెంట్గా ఉండడం జరిగింది. ఆ రోజు నుంచి నేను మహిళా అధ్యక్షురాలుగా ఉండనని చెప్పి నేను రెసిగ్నేషన్ లెటర్ కూడా ఇచ్చాను. 2 ఇయర్స్గా నేను ఎంత మెంటల్ టార్చర్ అనిపిస్తున్నాను తెలుసా? ఇవన్నీ తెలుసు. మా ఇంట్లో ఎన్ని గొడవలు అయ్యాయో తెలుసా? మా పేరెంట్స్ బయటికి రాలేకపోతున్నారు. అట్లీస్ట్ మా ఫాదర్ ఈ రోజు వరకు బయటికి తిరగలేకపోతున్నారు. మా నాన్న సంఘంలో పెద్ద పరువు గల వ్యక్తి, అతను బయటికి తిరగలేకపోతున్నారు. మా ఇంట్లో ఫ్యామిలీ సైడ్ మా బావగారు పెద్ద అడ్వకేట్, నాతో మాట్లాడడం మానేశారు మా ఫ్యామిలీ అంతా ఈ గొడవల వల్ల. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి ఈ సిచ్యువేషన్లో చెప్పండి మీరే.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి జాతీయ రహదారిపై ఉన్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ క్యాంప్ ఆఫీస్ ముందు ఉద్రిక్తత నెలకొంది. శ్రీనివాస్ క్యాంప్ ఆఫీస్ ముందు ఆయన సతీమణి వాణి ఆందోళనకు దిగారు. ఈ రోజే తాడోపేడో తేలాలని భీష్మించుకుని కూర్చున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు. వరప్రసాద్,
షీలా, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు మాత్రం మళ్ళీ హైడ్రామా నడుస్తుంది. నిన్న రాత్రి 2:30 వరకు సాగిన హైడ్రామా మళ్ళీ ఈ రోజు సాయంత్రం 7 గంటల నుంచి మళ్ళీ జరిగింది. ఈసారి మాత్రం కూతురులతో పాటు దువ్వాడ వాణి కూడా అక్కడికి వచ్చి ఆ ఇంట్లో ప్రవేశించడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ఇంటి చుట్టుపక్కల మొత్తం కాంపౌండ్ లో తిరుగుతూ ఆమె అలచల్ చేస్తున్నారు. లోపల ఎవరు లేరని సెక్యూరిటీ సిబ్బంది చెప్పినా సరే లేదు, డోర్లు అయితే బద్దలు కొట్టుకుంటూ నేను లోపలికి వెళ్తాను కానీ సెక్యూరిటీ వారితో కూడా ఆమె వాదన పెట్టుకున్నా సరే ఆమె దయచేసి వెళ్ళిపోండి అమ్మా, ఆయన లేదు, ఉంటే మేము పంపించాలి కదా, వాహనం కూడా ఇక్కడ లేదు కదా అని చెప్పేసి ఆమెను పంపించే ఏర్పాటు చేస్తున్నారు. మరొక పావు గంట అరగంటలో ఆమె కూడా ఇంటికి వెళ్ళిపోయే అవకాశాలు అయితే మెండుగా ఉన్నది. ముఖ్యంగా చూసుకున్న సరే ఓ పక్క దువ్వాడ వాణి దివ్వెల మాధురిపై అనుచిత వ్యాఖ్యలు చేయగా దివ్వెల వాణి మాధురి కూడాని ఆమె ప్రోద్బలంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను కానీ నేనంతటి నేను రాలేదు, దువ్వాడ సీనియర్ చిన్నవాడు కాదు కదా, నేను మామూలుగా ఒక క్రియాశీల కార్యకర్తగా నేను ఉంటే నాపై ఇలాగ అభాండాలు ఎందుకు వేస్తున్నారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని చెప్పి ఆమె ప్రశ్నిస్తుంది. ఏదేమైనప్పటికీ దువ్వాడ శ్రీను తాలూకా ఇంటి తాలూకా ఈ ఇంటి గుట్టు అంతా రచ్చకెక్కడంతో ఒక పక్కన కేడర్ కూడా నానా ఇదేంటో తల్లు పట్టుకుంటున్నారు, ఏమిట్రా ఇది బాగా. ఓ పక్క నుంచి అచ్చెన్నాయుడు తన కేడర్ అంతా కలుపుకుని ఉంటే వైసీపీ కేడర్ ఖాళీ అయిపోయే సమయంలోని ఈ ఘటన జరిగితే ఇంకా వైసీపీ టెక్కల్లో ఉండరా అనే కార్యకర్తలు అంటున్నారు. ఈ ఇద్దరు గొడవలతో మాత్రం దువ్వాడ శ్రీను మాత్రం శ్రీకాకుళం నుంచి అటు వైజాగ్ కానీ విజయవాడ కానీ బెంగళూరు కానీ వెళ్ళిపోయారనే వాదన వినపడుతుంది. ఇప్పుడైతే ఈ దువ్వాడ వాణి మాత్రం నేను తాడోపేడో తెలుసుకుంటున్న మాధురితోటి అతను ఏ విధంగా ఉంటారో, డైవర్స్ తీసుకోకుండా ఏ విధంగా ఉంటారని అప్పుడు పిల్లలు కూడా ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ దువ్వాడ శ్రీను వచ్చి పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చినంత వరకు దీనిపై మాత్రం ఈ హైడ్రామా ఇంకా రేపు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. శీల,
దువ్వాడ వైఫ్ దీనికి సంబంధించి ఏమైనా ఆధారాలు చూపిస్తున్నారా?
దువ్వాడ వాణి మాత్రం ఆధారం అయితే చూపెట్టడం లేదు శీల. ఆ మీద మాత్రం ఆరోపణలు చేస్తున్నారంటే ఆ కూతురు మాత్రం ఇదిగో చాటింగ్ ఉన్నది అని చెప్పేసి ఆమె చాటింగ్ చూపెట్టింది. మన విజువల్స్ చూసినా సరే ఆమె చాటింగ్ చేసింది మాత్రం చూపిస్తున్నారు. ఈమె మాత్రం మాధురి మాత్రం తాను తనని ఆహ్వానించింది, పండుగ చేసింది మాత్రం దువ్వాడ వాణే, ఈమె నాపై ఎందుకు ఇలా విరుచుకుపడుతున్నారు అని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్ లోని మొత్తం ప్రూఫ్లతో సహా ఆమె చూపెట్టింది. దానికి మాత్రం ఈ విషయం మనం దువ్వాడ వానికి అడిగితే దానిపై మాట్లాడడానికి కూడా ఆమె నిరాకరిస్తున్నారు శీల.
మరి దువ్వాడ దీనికి సంబంధించి ఎందుకు ఏం స్పందించట్లేదు?
దువ్వాడ శ్రీనివాస్ని మనం ప్రయత్నించగా మాట్లాడడానికి ప్రయత్నించగా ఆయన సెల్ మాత్రం స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారని మాత్రం తెలుస్తుంది. ఇప్పటికీ ఆయన శ్రీకాకుళంలో ఉన్నారంటే శ్రీకాకుళం దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఆ ఇంటికి కూడా వెళ్తే ఆయన అక్కడ కూడా లేరు. ఎక్కడికి వెళ్ళారన్న దాన్ని మాత్రం సరైన సమాచారం మాత్రం ఇవ్వట్లేదు. ఎందుకంటే ఈ గొడవ జరుగుతున్నందున పోలీసులు మాత్రం సమాచారాన్ని ఎవరికి ఇవ్వకుండా సెల్ ఆఫ్ చేసుకుని సేఫ్ జోన్ తీసుకెళ్లిపోయారని మాత్రం తెలుస్తుంది. రేపు దువ్వాడ శ్రీనివాసు అక్కడ విజయవాడలో కానీ లేదా విశాఖపట్నంలో కానీ శ్రీకాకుళం నగరంలో కానీ ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు అయితే మాత్రం మెండుగా కనిపిస్తున్నాయి Sheela.
Right, thank you Varaprasad.